నట శిక్షణాలయము. 6. దీపనము, Lighting. 7. భావస్థితి కలగటానికి దోహదం చేస్తుంది. Assist in creating mood. నాటకములోని నవరసాలకు సామ్యమైన రంగుల కాంతులను ప్రసారము చేసి కూడా భావస్థితి కలగటానికి దోహదము చేయవచ్చును. సెట్స్, దుస్తులు మొదలగు వాటితో దీపనము కలిసి భావస్థితి కలిగించటానికి సహకరిస్తుంది. ఉదాహరణ, రంగస్థలాన్ని నీలికాంతులతో నింపినట్లయిన వెన్నెల కావచ్చును, శృంగారమైన భావం కలిగించవచ్చును. అంతేకాదు, చల్లదనంగా అనిపించవచ్చును, చీకటిగా భావించవచ్చును. దురాలోచనకు, దుష్ట స్థితికి, ఈవిల్ సిట్యుయేషన్ సంకేతముగా ఆలోచించవచ్చును. నటన, దృశ్యం, మాటలు దీపనముతో కలిసి ప్రేక్షకులకు భావస్థితిని, మూడ్ని తెలియజేస్తాయి. కేవలం ఒక్క దీపనం వల్లే ఫలితాన్ని సాధించలేము. సంతోషముగా గడిపే చింతలేని జీవిత చిత్రణ గల నాటకాలకు కాంతివంతము, వేడి రంగులు అంటే పసుపు, ఎల్లో, కాషాయము, ఆరెంజ్, గులాబీ రంగు, పింక్ వాడవచ్చును. చాలా విషారముగా ఉన్న నాటకాలకు నీలము, బ్లూ, నీలము పచ్చ, బ్లూ గ్రీన్, వ్యక్తము కాని గుణములు, మ్యూటెడ్ టోన్స్ గల రంగులు వాడాలి. కళ్ళు మిరుమిట్లు గొలిపే తెల్లని వెలుతురు స్థిరమైన లేక దృఢమైన ఆలోచనలు కలిగిస్తాయి. అపరాధ పరిశోధన నాటకాల్లో అద్భుతాల్ని, భయాన్ని కలిగించే వాతావరణాన్ని కలిగించటానికి తక్కువ దీపనము, కొన్ని స్థలాలలో చీకటిని సృష్టించాలి.
రచయితలు సమయాన్ని, సందర్భాన్ని, భావస్థితిని, మూడ్ని వర్ణనల ద్వారా తెలియచేస్తారు. నేను రచించి ప్రదర్శించిన, ప్రచురించిన నీకన్నా పశువు నయం, పిల్లలు పశువుల్లా ఆడి చెప్పే నీతి కథ నాటిక ముగింపు వర్ణన ఇది. తెల్లవారుతోంది, అరుణోదయం కావస్తోంది. ఆకాశం ఎర్రని కాంతితో భయంగా కనిపిస్తోంది. నాగరికుణ్ణి జంతువులు పట్టి తొక్కి గోళ్లతో రక్కి హతమారుస్తాయి. అప్పుడు ప్రకృతి ప్రళయకాలంలోలా ఉరుములతో మెరుపులతో ఆకాశం ఉరిమిపడుతోంది. ప్రకృతి ముందు మానవుడు ఎంత అల్పజీవో తెలియజేస్తున్నట్లుంది. నెక్స్ట్, కాలాన్ని స్థలాన్ని నిర్ధారణము చేయుటకు సహకరిస్తుంది. Help to establish time and place. దీపాలకు ఉన్న రంగులు, కలర్, నీడల షేడ్, కాంతి, ప్రకాశ తీక్షణత, ఇంటెన్సిటీ దీపనము వల్ల పగలు అని తెలియచేస్తుంది. బాగా తక్కువ కాంతిని బట్టి తెల్లవారు వేళగాను, తీక్షణం గల కాంతిని బట్టి మిట్ట మధ్యాహ్నముగాను, స్పష్టమైన కాంతులను బట్టి సూర్యాస్తమయముగాను, అస్పష్టమైన కాంతులను బట్టి సాయంకాలం సమయముగాను గ్రహించవచ్చును. సూర్యకాంతి వివిధ కోణాలలో మార్పు చెందడాన్ని బట్టి శీతాకాలమో వేసవికాలమో తెలుస్తున్నది. అంటే ఋతువులు తెలుసుకోవచ్చును. దీపన విధానాన్ని బట్టి బాహ్య ప్రపంచమా, గృహాంతర భాగమా మొదలైనవి స్థలములను తెలుసుకోవచ్చును. ఉపయోగించిన దీపన సామగ్రిని బట్టి కాలగతిలో ఏనాటిదో తెలుసుకోవచ్చును.
రచయితల సమయాన్ని, సందర్భాన్ని వర్ణనల ద్వారా తెలియచేస్తారు. నేను రచించి, ప్రదర్శించి, ప్రచురించిన నీకన్నా పశువు నయం, పిల్లలు పశువుల్లా ఆడి పాడి చెప్పే నీతి కథ నాటికలో ప్రారంభంలో వర్ణన ఇది. అది సంధ్యా సమయం. ఎరుపు పసుపు కాంతులతో ఆకాశం సుందరంగా ఉంది. పశువులు, పక్షులు నివాస స్థలాలకి తిరిగిపోయే సమయం. అది ఓ అరణ్య ప్రాంతం. 9. లయబద్ధమైన దృశ్య చలనాలు సృష్టించటంలో సహకరిస్తుంది. Establish a rhythm of visual movement. దీపనము లయబద్ధముగా నాటక గమనంలో వాడవచ్చును. దృశ్యాలు మారినప్పుడు దీపనము కూడా మార్చవచ్చును. దీపనమును ప్రతి మార్పునకు అనుసంధానము చేయడము దర్శకులకు, దీని పరికల్పకులకు తెలుసును. నృత్య నాటకాల్లో నృత్య కళాకారుల బృందం కదలికలకు అనుగుణంగా దీపనము కూడా మార్పు చెందుతూ ఉంటుంది. నాటక గమనంలో ముఖ్యమైన భావస్థితులు, మూడ్స్, వినోద సన్నివేశము నుంచి విచార సంఘటనకు మారడం, ఒక్కొక్క సన్నివేశానికి మారతాయి. తదనుగుణంగా లయబద్ధంగా దీపనము కూడా మార్చాలి. 10. శైలీకృత దీపన ఫలితాలు, స్టైలైజ్డ్ లైటింగ్ ఎఫెక్ట్స్. శైలి, స్టైల్ అంటే నాటకం వాస్తవికత రియలిస్టిక్తో ఉన్నది లేక అవాస్తవికత నాన్ రియలిస్టిక్తో ఉన్నది తెలియజేస్తుంది. వాస్తవికతకు అవాస్తవికతకు ఉన్న తేడాని తెలిసేది శైలి. వాస్తవికత గల నాటకాల్లో దీపనము ప్రసారము సాధారణంగా కాంతి జనించే మూలాల నుంచి ఉంటుంది. లేదా ఉదాహరణ టేబుల్ ల్యాంప్, సూర్యుడు, చంద్రుడు, మంటలు మొదలైనవి. అవాస్తవికత గల నాటకాల్లో దీపనము ప్రసారము లైటింగ్ డిజైనర్ ఊహాజనితమై ఉంటుంది. అవాస్తవికత గల నాటకాల్లో దీపన ప్రసార స్థానము ఏదైనా కావచ్చును. ఉదాహరణ, యుద్ధ వాతావరణంలో ఎర్రటి కాంతులతో రంగస్థలాన్ని నింపి ఉద్రిక్తత కలిగించటం, దృశ్య ప్రభావాన్ని ఉధృతం చేయటం, పచ్చకాంతులతో నింపి దెయ్యాల దృశ్యంలో భయానక వాతావరణం సృష్టించటము. ఎక్స్ప్రెషనిస్టిక్ ప్లేలో అతి తక్కువ వెరిలో నిశితమైన కోణాల షార్ప్ యాంగిల్స్ నుంచి ఉపయోగించి వికృతమైన ముఖాకృతులు పొందవచ్చును. భావస్థితులు సంబంధిత ఫలితాల్ని మూలంలో మార్పులు వ్యక్తం చేయటానికి శైలీకృత దీపన ఫలితాలు వాడటం జరుగుతుంది. దృశ్యాలను మార్చడానికి కూడా పూర్తిగా దీపనమునే ఎక్కువగా వాడటంలో రంగస్థల అవసరం అయ్యింది. మహాకవి శ్రీశ్రీ రచించిన విదూషకుని ఆత్మహత్య అధివాస్తవిక శైలికి అద్దం పట్టే ప్రయోగాత్మక నాటిక డాక్టర్ గోపాలకృష్ణ అబ్బూరి రంగశిల్పిగా, రూపశిల్పిగా, దర్శకుడిగా ఆంధ్ర యూనివర్సిటీలో ప్రదర్శించారు. మహాప్రస్థానంలో కవితలు ఉపయోగించి గ్రీకు శైలిలో కోరస్ని ప్రవేశపెట్టారు. ఈ నాటికలో ప్రయోక్త పాత్రలో నేను నటించాను. సన్నివేశాలు మారినప్పుడు పూర్తిగా దీపనమునే ఎక్కువగా వాడారు. దీపనము అంతా ఒక్కచోట కూర్చుని ఆపరేట్ చేయవచ్చును. ఒక పాత్రను కానీ అనేక పాత్రలు కానీ నీడగా కనిపించేటట్లు చేయవచ్చును. శ్రీ అత్తిలి కృష్ణారావు దర్శకత్వంలో జాతీయ జ్యోతి చారిత్రక నాటకంలో భారతీయులకు ఆంగ్లేయులకు జరిగిన యుద్ధ ఘట్టాలను షాడో ప్లే చూపించారు. నేను లార్డ్ మెకార్తీగా కంపెనీ గవర్నర్ పాత్రలో నటించాను. ఏ పాత్రనైనా ఏకాంతముగా ఉన్నట్లు ఏర్పాటు చేయవచ్చును. ఏ పాత్రనైనా వింత కానీ వికృతం కానీ చూపించవచ్చు. రాబో శుభాశుభములను కూడా ప్రతీకగా తెలియచేయవచ్చును. దీపనములో వికృతమైన రంగులు పచ్చ ఉపయోగించటం వల్ల దీపనము ప్రసరింపచేసిన చోటును బట్టి, పద్ధతిని బట్టి అనేక అద్భుతాలను చూపించవచ్చును.
రహస్యమైన ఫలితాల్ని చూపించవచ్చును. గగనిక సైక్లోరమా మీద ప్రొజెక్షన్స్ ద్వారా చూపించి కానీ, అత్యధికంగా ఉపయోగించి వ్యక్తం చేసే దీపనాన్ని వాడి కానీ, సెట్లోని భాగాల్ని కానీ, శిల్పాల్ని కానీ, రంగస్థల యంత్ర భాగాల్ని కానీ, దుస్తులు ధరించిన నటుల్ని కానీ, అనేకానేక విధాలుగా పరిసరాల్ని వాస్తవికంగా స్థిరమైన భావాలతో చూపించవచ్చు. నేను రచించిన దేహాంతర ప్రాప్తి పునర్జన్మ లేక ముక్తి నవలా నాటకంలో స్వామీజీ పాత్ర భగవద్గీతలో శ్లోకాలు వల్లించినప్పుడు కృష్ణుడు, కృష్ణార్జునుడు పాజిటివ్ ఫిలిం స్లైడ్ని తెల్లతెర గగనికపై ప్రొజెక్టర్ ద్వారా ప్రసారం చేశాను. శ్రీ గోవిందరాజు రామకృష్ణారావు రచన కథ చెప్పిన నిజం డాక్టర్ అత్తిలి కృష్ణారావు దర్శకత్వంలో ఆంధ్ర యూనివర్సిటీలో ప్రదర్శించాం. అన్ని ఫ్లాష్ బ్యాక్ టెక్నిక్లో దృశ్యాలు జరుగుతాయి. ఈ దృశ్యంలో రమేష్ పాత్ర కుర్చీలో ఉన్నది నేను. శైలీకృత దీపనములోని రంగస్థలీకరణ వ్యక్తీకరణలోని లైటింగ్ డిజైనర్ పాత్ర గణనీయంగా పెరిగింది. లైటింగ్ డిజైనర్ పనిచేయటం, లైటింగ్ డిజైనర్ ఎట్ వర్క్. దీపన పరికల్పకుడు లైటింగ్ డిజైనర్ దీపనము పరికల్పన చేస్తున్నప్పుడు సాధారణంగా చాలా అంశాలను గూర్చి పరిశీలించాలి. మొదటిగా నాటక ప్రతిని చదవాలి. నాటకం మీద కొంత దృక్పథం ఏర్పడుతుంది. దీపన విధానాన్ని ఇంచుమించుగా పథకం వేయటము ఆలోచనల్లో లేక ఊహల్లో ప్రారంభమవుతుంది. దర్శకునితోనూ రంగశిల్పితోనే కలిపి చర్చించాలి. తర్వాత రంగశిల్పి నుంచి దృశ్య పథకాలను అందుకోవటం జరుగుతుంది. తర్వాత దుస్తులు శిల్పితో కలిసి చర్చించాలి. దుస్తులు ఆకారాలు, రంగులు తెలుసుకోవాలి.
అప్పుడు దీపన శిల్పి నాటక ప్రతిని క్షుణ్ణంగా చదవాలి. దీపనము మీద ఒక నిర్దిష్టమైన అవగాహనకు వచ్చి దీపన అవసరాలను గుర్తించి దీపన పథకము, లైటింగ్ ప్లాట్ రూపొందించాలి. దీపన శిల్పి అనేక పూర్వాభ్యాసాలు, రిహార్సల్స్ చూసి అనుభూతిని పొందుతాడు. రంగస్థల సామగ్రి ఎక్కడ ఉంచేది, నటీనటుల కదలికలు, రంగస్థల వ్యాపారము మొదలైనవి ఫలితాలను దర్శకునితో చర్చించాలి. దీపన పథకము, లైటింగ్ ప్లాట్ తయారు చేయాలి. ప్రతి దీపన పరికరాన్ని, వాటి స్థానాన్ని, వాటి రంగుల్ని, వాటి యాంగిల్స్ని గుర్తించాలి. దానితో పాటు రంగస్థలం మీద ఎక్కడ దీపనాన్ని కేంద్రీకృతం చేస్తుందో కూడా గుర్తించాలి. దీపన పథకము బట్టి దీపన పరికరాల్ని కావలసిన చోట మార్చాలి, వ్రేలాడదీయాలి. అవసరమైన చోటుకు దీపనము కేంద్రీకృతము చేయాలి. సాంకేతిక పూర్వాభ్యాసాలలో, టెక్నికల్ రిహార్సల్స్లో దర్శకునితో కలిసి పనిచేయాలి. దీపములను నాటక గమనంలో ఎక్కడ ఏ విధంగా వాడాలి, ఏ ఏ దీపాలు వాడాలి, ఏ రంగులు వాడాలి, ఎక్కడ వాడనవసరం లేదు మొదలైన విషయాలు దీపన సంజ్ఞలు, లైటింగ్ క్యూస్ గుర్తించాలి. కంట్రోల్ ప్యానల్ మీద ఏర్పాటు చేయబడిన డిమ్మర్స్ పై కాంతి ప్రకాశ తీక్షణత, ఇంటెన్సిటీ ఎంత కావాలో అన్న శాతమును గుర్తించి తెలుసుకోవాలి. అక్కడి నుంచి నేర్పుగా, సున్నితంగా వివిధ స్థాయిలలో పనిచేయాలి. నాటకము దర్శకుని విధానము, నాటకశాలలోని వివిధ అంశాలు, దీపాలు అమర్చిన విధానము, దీప నియంత్రణ పద్ధతులు, తీగలు కలిపిన పద్ధతులు, దృశ్య పరికల్పన, రంగాలంకరణ, దుస్తులు పరికల్పన, అనుభవము గల లైటింగ్ బృందాన్ని కూడా పరిశీలించాలి. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. దీపన పరికల్పకుడు, లైటింగ్ డిజైనర్ మారుతున్న పద్ధతుల విషయం గ్రహించి తదనుగుణంగా దీపనము పరికల్పనలో మార్పులు చేయాలి.
కానీ నటీనటులను తరచు గమనించాలి. ప్రతి రిహార్సల్స్లోని కదలికలు మారుతూ ఉండవచ్చును. వాటిని శ్రద్ధగా గమనించి దీపన పరికల్పన చేయాలి. నాటక ప్రదర్శన ముందు దీపనములో ఏ మార్పులు కానీ సమస్యలు కానీ ఇతరులు కల్పించిన వెంటనే లైటింగ్ డిజైనర్ దానికి ప్రతిఘటించాలి. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.